Welcome to Channel5 News.
ఎవరైతే ఇప్పుడున్న ప్రస్తుత ఎమ్మెల్యే దగ్గర 2019లో బిఎంఆర్ గారు ఎంపీ క్యాండిడేట్, ఎమ్మెల్యేగా వచ్చి విష్ణువర్ధన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ 2019లో ఆయనకి ఎగనెస్ట్గా నిల్చున్న వ్యక్తులు. ఈరోజు ఆయన దగ్గర ఉండే ప్రతి ఒక్కరు కూడా ఆయనకి రెబల్గా నిల్చున్న వాళ్ళే. ఈరోజు ఆయన దగ్గర అందరూ ఒక కూటమిగా తయారయ్యారు. ఈరోజు ఒక విషయం తెలియజేస్తున్నాను, ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మనం ఏం పని చేస్తున్నాం, ఎలా ఉంటున్నాం అనేది ప్రజలందరూ కూడా గుర్తిస్తారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి అన్న గెలవటం ఖాయం. అత్యధిక మెజార్టీ అనేది ప్రజల చేతుల్లో ఉంది. అది మేము ఎంత సంఖ్య అనేది కాకుండా ప్రజలే మాకు చెప్తా ఉన్నారు. చాలా ఆనందంగా ఉంది. మేము వార్డులో మేము క్యాంపెయిన్ చేస్తున్నప్పటికి కూడా షాపుల దగ్గర నుంచి కూడా, ఇళ్ళ హౌస్ హోల్డ్స్ దగ్గర నుంచి కూడా మాకు అందరికీ కూడా మంచి రెస్పాన్స్, మంచి దీవెనలు, ఆశీస్సులు వస్తున్నాయి. అన్నోళ్ళ పాపతో సంహితతోటి మేము తిరుగుతూ ఉన్నాం. చక్కగా మాకందరూ కూడా బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఖచ్చితంగా రేపు మంచి రోజు, ఏకాదశి శుక్రవారం మంచి రోజు సందర్భంగా అందజేస్తున్న ఈ నామినేషన్కి దిగ్విజయంగా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ పట్టణ తరఫున నేను కోరుకుంటున్నానండి. Thank you.
Sukumar Reddy అవినీతి చేశాడని చెప్పి ఆయన ఏదో సస్పెండ్ చేసి పక్కన పెట్టావు. ఈ రోజు ఆయన కడిగిన ముత్యం అంటాయా నువ్వు పక్కన పెట్టుకుని తిరుగుతున్నావు. నువ్వు ఒక స్వాతి ముత్యానివి, ఇంకంతకన్నా స్వాతి ముత్యం నీ పక్కన ఉన్నోళ్ళు. పోయినసారి ఈ బిఎంఆర్ గారు, ఈ విష్ణువర్ధన్ రెడ్డి గారు మా పార్టీ తరఫున ఒకరు ఎంపీ అభ్యర్థిగా, మరొకరు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడి ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తక్షణమే కాడి కింద పారేసి ఒక ఆయన వైసీపీలోకి వెళ్ళిపోయాడు, ఇంకొక ఆయన దూరం అయిపోయాడు పార్టీకి. దూరం అయిపోవటం అంటే ఎవరికైనా కార్యకర్తలకు సమస్య వచ్చి దగ్గరకు పోయి సార్ ఇట్లా జరిగింది అని అంటే, ఏమయ్యా మొన్నటిదాకా మీరు చేశారు కదా, ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారు, చేయండి కొంతకాలం అని కార్యకర్తల ప్రాబ్లమ్స్ని కూడా విస్మరించారు ఆయన. అదేవిధంగా కావ్య కృష్ణారెడ్డి గారి గురించి నిందలు వేస్తున్నారు. ఏందయ్యా చెప్పండి అయ్యా, ఏం మాట్లాడతారు మీరు? ఆయన ఏదో మిక్సింగ్ ప్లాంట్ పెట్టుకున్నాడు, వ్యాపారం చేసుకుంటున్నాడు. ఆయన వ్యాపారం చేసుకోవడం తప్ప ఆ మిక్సింగ్ ప్లాంట్ లేకపోతే గ్రావెల్ క్వారీ కానీ లేకపోతే ఇంకోటి కానీ ఆయన ట్రిప్పర్లు మీరే బాడుకు తీసుకెళ్ళి తోలుకొని ఉండొచ్చు. బాడుకి ఎవరికైనా, ఇప్పుడు నేను ఒక కాంట్రాక్టర్నే, నాకు మెటల్ కావాలంటే ఎవరికో ఒకళ్ళకి చెప్తాను, వాళ్ళు తోలుతారు. అక్కడ చేసింది నాది తప్పు, తోలిన వాళ్ళది కాదు.
అందువల్ల ఏం మాట్లాడతారు మీరు? ఏందో దోచుకున్నాడంట, ఏందో మరి ఎక్కడ కనపడని కృష్ణారెడ్డి ఇదే మీకు ఆ గూండాయుధం మీకు కనపడుతుంది. దాదాపు 45 ఏళ్ల పైనుంచి నాకు పరిచయం కృష్ణారెడ్డి. ఏ రోజు అతనిలో రౌడీయిజం గూండాయుధం అని నేను మచ్చుకు చూడాల. ఇంకొక ఆయన ఎవరో మాట్లాడారు, ఈయన మన్నవ రవిచంద్ర తమ్ముడు మన్నవ చంద్రమౌళిని తరుముకున్నాడు, ఈయనకు తెలియదా అని. మన్నవ చంద్రమౌళిని ఏనాడు తరుముకోలేదు. మన్నవ చంద్రమౌళి, కృష్ణారెడ్డి చాలా క్లోజ్ ఫ్రెండ్స్. దాదాపు మేము చాలా సన్నిహితులం. ఏంటంటే మేము ఫ్యామిలీ ఫ్రెండ్స్ని, అది మర్చిపోతున్నారు. కాబట్టి ఇట్లాంటి పిచ్చి మాటలని మానండి.